హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. నా వీడియోలో మమ్మీ అయితే ఎలా వచ్చింది అని అనుకుంటున్నారా? మమ్మీ వాళ్ళు మూవీ వెళ్తున్నారు. అయితే తమ్ముడు వచ్చేసి రికార్డింగ్ చేసి పంపించాడనమాట. ఇలా నా కోసం అయితే ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు అలా ఫుల్ వ్లాగ్ కోసం అయితే చిన్న చిన్న రికార్డింగ్ అయితే చేసి పంపిస్తూ ఉంటారు. ఇంకా ఈరోజు వచ్చేసి దేవర మూవీకి అయితే వెళ్ళారు. అయితే ఇంటి దగ్గరే ఇంతకుముందు మేము వెళ్ళాం కదా, లైక్ నియో మాల్ అని, సో అక్కడికే వెళ్ళారనమాట. సో తమ్ముడు ఇంకా మమ్మీ కలిసి వెళ్ళారు. డాడీ అయితే ఊరు వెళ్ళిపోయారనమాట, కాస్త పని ఉందని చెప్పేసి. ఇంకా మమ్మీ తమ్ముడు అయితే వెళ్ళారు. అయితే మమ్మీ ఎన్టీఆర్కి ఫ్యాన్ అనమాట. ఎన్టీఆర్ అంటే చాలా ఇష్టం తనకైతే, యాక్షన్ చాలా బాగా చేస్తాడని తనకైతే చాలా ఇష్టము. సో తన కోసమే ఎన్టీఆర్ మూవీ ఏదొచ్చినా మా తమ్ముడు అయితే తీసుకొని వెళ్తారు. ఇంకా మమ్మీ ఒక్కటి ఎన్టీఆర్ ఫ్యాను. మేము కూడా ఎన్టీఆర్ మూవీస్ చూస్తాం, కానీ మేము ముగ్గురం మాత్రం, అంటే నేను, డాడీ ఇంకా తమ్ముడు మాత్రం మహేష్ బాబు ఫ్యాన్స్ అనమాట. మమ్మీ ఏమో ఎన్టీఆర్ ఫ్యాన్, తను ఒక్కటే ఒక పార్టీ. అయితే మమ్మీకి సపోర్టింగ్గా ఎప్పుడు నదీం కూడా ఉంటాడు. సో అందుకని చెప్పేసి ఇంకా నేను నదీం కూడా సేమ్ డే కాదు, నెక్స్ట్ డే అయితే మేము ఇక్కడ పూణేలో అయితే మూవీకి వెళ్ళిపోయాము. అయితే తమ్ముడు ఇవన్నీ రికార్డ్ చేసి పంపించారు. మమ్మీ కూడా నా కోసము చిన్న చిన్న షార్ట్స్ అట్లాంటివన్నీ రికార్డ్ చేస్తూ పంపిస్తూ ఉంటుంది. ఇంకా మేము కూడా పూణేలో అయితే, అంటే movie Saturday sorry Friday release అయింది అనుకుంటా కదా, సో సాటర్డే అయితే వెళ్ళారు. మేము వచ్చేసి సండే వెళ్ళామన్నమాట. మూవీ అయితే మమ్మీకి తమ్మునికి చాలా బాగా నచ్చింది. అండ్ మాకు ఎలా ఉంది అన్నది అయితే నేను మళ్ళీ చెప్తాను. అంటే మా వీడియో క్లిప్పింగ్స్ కూడా ఇందులోనే యాడ్ చేశాను. సో ఇద్దరివి కలిపి ఇలా యాడ్ చేసి చూస్తూ ఉంటే ఏదో కలిసి వెళ్ళామన్న ఫీలింగ్ అయితే వస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే కామెడీ, మమ్మీను తమ్ముడు వెళ్ళిందేమో తెలుగులో, నేను ఇంకా నదీం వెళ్ళిందేమో హిందీలో అనమాట. అయినా కూడా ఇలా అంటే వీడియోలో చూస్తున్నప్పుడు ఎలా అనిపిస్తుంది అంటే ఇద్దరం కలిసి వెళ్ళామేమో అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. సో వెంట వెంటనే వెళ్ళాము. అయితే మమ్మీ చూసి వచ్చిన తర్వాత చెప్పిందనమాట, మూవీ అయితే బాగుంది అంటే నెగిటివ్ టాక్ ఎక్కువ వచ్చింది కదా మూవీకి. సో అయితే మమ్మీ చెప్తుందన్నమాట, అనవసరంగా నెగిటివ్ టాక్ ఇస్తున్నారు, మూవీ అయితే చాలా బాగుంది అన్నది. అయితే నేను కూడా చూద్దామని చెప్పేసి వెళ్ళాము. మేమైతే ఇక్కడ లైక్ అవెన్యూ మాల్ అని ఉంటుంది, సో అక్కడైతే వెళ్ళాము. ఇదైతే నియో మాల్ హైదరాబాద్ అనమాట. చాలా పెద్దగా ఉంది కదా, మేమైతే ఎప్పుడూ వెళ్ళలేదు. స్క్రీన్ కూడా చాలా పెద్దగా ఉంది అండ్ పెద్దగానే కనిపిస్తుంది థియేటర్ కూడా. అయితే తమ్ముడు కూడా అన్నాడు బాగుంది థియేటర్, చాలా అంటే చాలా బాగుంది, సీటింగ్ ఏరియా కూడా చాలా బాగుంది అన్నాడు. సో అది ఇంకా మూవీ విషయానికి వస్తే మా మమ్మీకి అయితే చాలా బాగా నచ్చింది. సో ఇంకా మమ్మీ చెప్పింది అంటే అది ఖచ్చితంగా బాగానే ఉంటుంది, అదైతే నాకు బాగా తెలుసు. ఎందుకంటే అంటే మా చిన్నప్పుడు ఒకసారి అరుంధతి మూవీకి మమ్మీను ఇంకా పెద్దమ్మ వాళ్ళు మా పెద్దమ్మతో కలిసి వెళ్ళిందనమాట. అయితే మేము అప్పుడు వెళ్ళలేదు మూవీకి, మళ్ళీ భయపడతాము అంటే కాస్త లైక్ ఏంటంటే హారర్ టైప్ ఉంది కదా, అందుకని భయపడదామని అయితే తీసుకెళ్ళలేదు. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మా నన్ను మా తమ్ముని కూర్చోబెట్టి కథ అయితే చెప్పిందనమాట. సో మమ్మీ మా మమ్మీ కథ చెప్తే ఎలా ఉంది అంటే సినిమా థియేటర్లో కూర్చొని సినిమా చూస్తున్నట్లే అనిపిస్తుంది అనమాట. అంత బాగా చెప్తుంది. అండ్ సినిమాలు కూడా తనకి అంత ఈజీగా అయితే నచ్చవు. లైక్ ఏంటంటే కన్నా ఖచ్చితంగా మూవీ బాగుండి యాక్షన్ ఉంటేనే తనైతే రివ్యూ చెప్తుంది అనమాట. లేదు అంటే హా పర్లేదు హా పర్లేదు అని అంటుంది. ఒకవేళ సినిమా బాగుంది అంటే మాత్రం చాలా బాగుందని చెప్తుంది. ఇంకా దాని తర్వాత మాల్లో తీసుకెళ్ళాడు కదా మూవీ అయిపోయిన తర్వాత అనుకుంటా. సో అట్లా మా మాల్ మొత్తం అట్లా చూపించి ఇంకా మమ్మీని అయితే ఇంటికి తీసుకొని వచ్చేసాడు. సో అలా మూవీకి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా ఇక్కడ మేము కూడా మూవీకి వెళ్ళామని చెప్తున్నాం కదా. సో మేము సండే రోజు అంటే లైక్ అట్లా ఇంకా ఇంట్లో బోర్ కొడుతుంది. సాటర్డే రోజు అయితే కన్నా ఫ్రెండ్స్ వచ్చిండే ఇంట్లో, అలానే టైంపాస్ అయిపోయింది. బట్ సండే రోజు ఇంక ఇద్దరమే ఉన్నాము, చాలా బోర్ కొడుతుంది. మూవీ కూడా బాగుంది అంటున్నారు కాబట్టి. అండ్ ఇంకోటి ఏంటంటే హిందీ మూవీస్ ఇక్కడ కూడా వస్తాయి. లైక్ ఏంటంటే మన తెలుగు మూవీ కదా, లైక్ ఈ దేవర అనేది తెలుగు మూవీ కదా, సో దాన్ని హిందీలో కూడా డబ్ చేస్తారు కదా. సో వస్తుంది కానీ ఎక్కువ రోజులు ఉండదు అనమాట. హిట్ హిట్ అయితే చాలా రోజులు ఉంటుంది. ఇప్పుడు ఈ మూవీ ఏమో హిట్ అవుతుంది, హిట్ అయిపోయింది కదా. సో ఇదైతే చాలా రోజులే ఉంటుంది. కానీ మళ్ళీ ఏంటంటే థియేటర్స్ చాలా తక్కువగా ఉంటాయన్నమాట. దగ్గరలో ఉన్న థియేటర్స్ మేబీ దొరకకపోతే కష్టం అవుతుందని చెప్పినట్టు మేమైతే ఫస్ట్లోనే వెళ్ళిపోయాము. ఎలానో ఖాళీనే ఉన్నాం కదా అన్నట్టయితే మూవీకి అయితే వెళ్ళిపోయాము. ఇది మేము వెళ్ళిన మాల్, నేను నదీం వెళ్ళిన మాల్. అయితే యాక్చువల్గా ముందు రోజు టికెట్ ఏం బుక్ చేయలేదన్నమాట. అప్పటికప్పుడు అట్లా అని అనుకోని అయితే వెళ్ళిపోయాము. రా రాజ్ హన్స్ అనమాట సినిమా థియేటర్ పేరు వచ్చేసి. అయితే అవెన్యూ మాల్లో ఉంటుంది ఈ థియేటర్లో. ఇది మా సెకండ్ ఫిలిము. ఇదైతే బాగుంటుంది థియేటరు. అండ్ ఇంకోటి ఏంటంటే కన్నా మనం మార్నింగ్ టైమ్స్ వెళ్తే కన్నా కాస్ట్ కూడా అంటే ఈవినింగ్ టైమ్స్ కంటే కూడా వీకెండ్ కదా, ఈవినింగ్ టైమ్స్ కంటే కూడా morning times like thirty forty rupees అట్లా డిఫరెన్స్ ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఆన్లైన్ బుక్ చేసుకుంటే మనకి చార్జెస్ ఎక్స్ట్రా, ఇంటర్నెట్ ఛార్జెస్ ఆ ఛార్జెస్ అని అయితే పడుతూ ఉంటాయి కదా, అవన్నీ కూడా మనం అయితే అవాయిడ్ చేయొచ్చు. సో ఇట్లా థియేటర్కి వెళ్ళి తీసుకోవడమే బెస్ట్ అనమాట. సో మేము అక్కడికి వెళ్ళి తీసుకున్నాము టికెట్స్ అయితే. అయితే నదీం అడుగుతున్నాడు రిక్లైనర్ తీసుకుందామా రెగ్యులరా అని. సో రిక్లైనర్ కాస్ట్ వచ్చేసి త్రీ ఎయిటీ రూపీస్, నార్మల్ అయితే వన్ సిక్స్టీ అనమాట. ఎందుకు రిక్లైనర్ ఒక టూ త్రీ అవర్స్ కోసం, ఎలా అయినా స్క్రీనింగ్ అదే కదా మనకి, స్క్రీన్ అవరు సారీ స్క్రీన్ అంటే ఇంకా ఏంటంటే సౌండ్ క్వాలిటీ ముఖ్యం కదా. సో అందుకని చెప్పేసి నేనైతే నార్మలే తీసుకుందాం అన్నాను. ఇంకైతే టికెట్స్ తీసేసుకున్నాము. అక్కడ లైక్ ఏంటంటే ఆన్లైన్లో కూడా అంటే అక్కడే స్క్రీన్లో కూడా తీసేసుకోవచ్చు అనమాట. లైక్ కేఎఫ్సీలో అట్లా మనం ఆర్డర్ చేసుకుంటాం కదా, అలా కూడా టికెట్స్ అయితే తీసేసుకోవచ్చు. మా షో వచ్చేసి ట్వెల్వ్ ఫార్టీ. ఇంకా మేమైతే లోపలికి వెళ్ళిపోయాము.
ఇంకా మూవీ విషయానికి వస్తే నాకు కూడా చాలా బాగా నచ్చింది. అసలు ఎన్టీఆర్ యాక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ నుంచి అంతే, ఎన్టీఆర్ మాత్రం యాక్షన్లో అస్సలు తగ్గడు. సో మూవీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ పార్ట్ ఉంది కాబట్టి కొన్ని లైక్ ఏంటంటే కొన్ని పాయింట్స్ అనేవి అలానే ఉంటాయి. అంటే మనకి ఎప్పుడే రివీల్ చేయరు కదా, పార్ట్ టూ ఉన్నప్పుడు ఎప్పుడైనా కానీ పార్ట్ వన్లో అన్నీ రివీల్ చేయరు. సో మూవీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎవరైనా చూడకపోతే మాత్రం తప్పకుండా థియేటర్స్కి వెళ్ళి చూడండి. నా ప అంటే నా రేటింగ్ విషయానికంటే నేను ఇచ్చే రేటింగ్ అయితే four point five out of five అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఓకేనా, బాయ్.